తోడు లేనందుకు బాధగా ఉన్నా స్వేచ్ఛగా జీవిస్తున్నా. తలైవాన్ తలైవి సినిమాతో దర్శకుడు పాండిరాజన్కు ఉన్న స్పష్టతతోనే ఇందులో నటించడానికి అంగీకరించాను. ఇందులో విజయ్ సేతుపతి కలిసి నటించడం మంచి అనుభవం. ఆయన ఇంతకు ముందు నైన్టీన్ వన్ ఏ అనే మలయాళీ చిత్రంలో కలిసి పనిచేసాం. అందులో మా ఇద్దరి కలయిక ఎక్కువ సన్నివేశాలు లేవు. కానీ ఇప్పుడు రాబోయే చిత్రంలో మా ఇద్దరి జోడి అందరినీ అలరిస్తుందనే నమ్మకం ఉన్నా నా దృష్టిలో నేను ఎవరితో నటిస్తున్నాను అనేది ముఖ్యం కాదు. ఎంచుకున్న పాత్రకి వంద శాతం న్యాయం చేయాలి. అప్పుడే కెమిస్ట్రీ పండుతుంది. అన్ని పాత్రల్లోనూ భాగం కావాలి. రెండు దశాబ్దాలకు దగ్గరగా ఉంది నా సినీ ప్రయాణం. ఈ క్రమంలో నటిగా నన్ను నేను నిరూపించుకోవడానికి, కంఫర్ట్ జోన్ నుంచి రావడానికి హారర్ థ్రిల్లర్ చిత్రం Kanchana, family comedy drama Thalaiva Thalaivi లాంటి విభిన్నమైన జానర్ కథల్ని ఎంచుకున్నా. ఎందుకంటే నేను నటిని, అన్ని పాత్రల్లోనూ భాగం కావాలి, అన్ని కథలు ఆస్వాదించాలి. నా కెరియర్లో నేను ఎదురు చూస్తున్నది ఎంచుకున్న పనిని సంతోషంగా చేయడం, సరైన వ్యక్తులతో కలిసి పనిచేయడం కోసమే. ఇప్పుడైనా భవిష్యత్తులోనైనా ఇదే నా కోరిక. సో ఈ విషయాన్ని అంగీకరించారు. నటీనటులు ఎవరైనా అవార్డు కోసం ఎదురు చూస్తూ సినిమాల్లో నటించరు. ఆ అవార్డులు, గుర్తింపులు వారి నైపుణ్యానికి మారుస్తాయంటే నేను దానికి అంగీకరించాను. గుర్తింపు మనల్ని ప్రేక్షకులకి మరింత దగ్గర చేస్తుందేమో కానీ మనలోని నైపుణ్యాన్ని మార్చదనే నా అభిప్రాయం. అవార్డులు వచ్చిన తర్వాత సినీతారులకు అదనపు బాధ్యతలు ఉంటాయని అనుకుంటారు కొందరు. పురస్కారాలు మనల్ని తేలికగా, సంతోషంగా ఉండేలా చేయాలి. ప్రస్తుతం నేను ఆ అనుభూతి పొందుతున్నా. ఇక పెళ్లి గురించి, పెళ్లి జీవితం పెళ్లి జీవితంలో భాగం మాత్రమే. కొన్నేళ్ల క్రితం తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న సమాజం కారణంగా నాకు భాగస్వామి ఉండాల్సిందేనని అనిపించింది. కానీ ఇప్పుడు ప్రేమకు నా జీవితంలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదు. వేరే విధంగా కూడా జీవితాన్ని ఆస్వాదించవచ్చు వచ్చని తర్వాత అర్థం చేసుకున్నా. అందరికీ ప్రే ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం సాధ్యం కాదు కదా. పెళ్లి అనేది జీవితంలో భాగం మాత్రమే. అది జరిగినా జరగకపోయినా పెద్దగా మార్పు ఉండదు. తోడు లేనందుకు ఒక్కోసారి బాధ కలిగినప్పటికీ స్వేచ్ఛగా జీవిస్తున్నందుకు ఆనందంగా ఉంది. జీవితంలో జరిగిన కొన్ని అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాల కారణంగా నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఇది దృష్టిలో పెట్టుకుని ప్రాజెక్టును అంగీకరిస్తున్నా. ఏంటది? నేను ఒక సినిమాను ఎంచుకునేటప్పుడు ఖచ్చితంగా మొత్తం కథ వింటాను, చదువుతాను. ఆ విషయాన్ని ముందే దర్శక నిర్మాతకు చెప్తాను. ఒకవేళ నేను ఇలా చేయకపోతే సినిమా ఎలా ఉందో అంచనా వేయలేను. నేను పోషించే పాత్ర మాత్రమే కాదు, స్క్రిప్ట్ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రాజెక్టులు అంగీకరిస్తు అంగీకరిస్తుంటా. సినిమా ఎలా ఉంటుంది, దాన్ని తీర్చిదిద్దడానికి చిత్ర బృందం ఎలాంటి ప్రణాళికలు చేస్తుంది, ఇలాంటివన్నీ తెలుసుకుంటా. నా దృష్టిలో అప్పుడే మనం సినిమాలో పూర్తిగా భాగమైనట్టుగా అర్థం.